Hi guys, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మా అన్న రీసెంట్గా పసుపు కొమ్ములు అయితే తీసుకొని వచ్చాడు ప్రొద్దుటూరు నుంచి వస్తూ. వాటిని అయితే ఇప్పుడు మేము ఉడకబెట్టి పసుపుకైతే రెడీ చేస్తున్నాము. ఇది ఎలా చేసాము ఏంటనేది ఈ ఫుల్ వీడియోలో అయితే మీరు చూడండి. నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఫుల్ వీడియో అయితే చూడండి లాస్ట్ వరకు, ఎందుకంటే మేము ఎలా చేసాము ఏంటనేది మొత్తం ఈ వీడియోలో అయితే ఉంది. మరీ ఎక్కువైతే కాదు, ఇవి కొంచెం తక్కువే. ప్రతి సంవత్సరం అయితే మేము ఈ పని అయితే చేస్తాము. ఇవి మా ఇంటి వరకు అయితే యూజ్ చేసుకుంటాము. న్యాచురల్గా అయితే బాగుంటుంది ఈ పసుపు. ఇవి భూమి లోపల ఉంటాయి కాబట్టి వీటికి ఉన్న వేర్లను అయితే కట్ చేసుకోవాలి. సో చూడండి, ఆ సైడ్ మా నాన్న పక్క అయితే కట్ చేసినది ఉంది. ఇంకా మొత్తం అయితే ఇవి అన్నమాట. మా అన్న బైక్ లో బ్యాక్ సైడ్ అయితే కట్టుకొని తీసుకొని వచ్చినాడు ప్రొద్దుటూరు నుంచి వస్తూ వస్తూ. చాలా నీట్గా అయితే చేసుకోవాలన్నమాట. పైన ఏమన్నా వేస్టేజ్ ఉంటే తీసేసుకోవాలి. నేను కూడా అయితే కట్ చేస్తున్నా. ఇది ఇక్కడ కనబడుతున్నాయి కదా, వేర్లను అయితే కట్ చేయాలి. కట్ చేసిన సైడ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇంకా ఒక చేత్తో రికార్డ్ చేస్తూ ఇంకో చేత్తో కోయాలంటే కష్టం కాబట్టి నేను అంతగా రికార్డ్ అయితే చేయలేదు. కొంత కొంత మాత్రమే రికార్డ్ చేశాను క్లిప్స్ మాదిరి. ఇంకా చూడండి, నేను కట్ చేసినవి అయితే ఇవి. ఇంకా చాలా అయితే ఉన్నాయి. కటింగ్ ప్రాసెసింగ్ అంతా అయిపోయిన తర్వాత అయితే మొత్తం ఉడకబెట్టాలి. ఉడకబెట్టడానికంటే ముందుగా వీటిని అయితే బాగా నానబెట్టాలి. ఎందుకు నానబెట్టాలి అంటే ఇవి భూమి లోపల అయితే ఉంటాయి కాబట్టి మొత్తం మట్టి అయితే ఉంటుంది. ఇవి మట్టి అంతా పోవాలంటే అన్నిటిని కలిపి నానబెట్టాలి.
నీళ్ళు
నీళ్ళు ఒకటి వేసుకోను, సరిపోతే నేను తవ్వేసి తీసి ఆరేసి మళ్ళీ
ఇంకా మా అమ్మ నేనైతే మొత్తం బకెట్లలోకి అయితే వేస్తున్నాము. ఇప్పుడు
ఆలస్యం అవుతుందని వచ్చావు, నేను చేసుకోక కాదు. నీళ్ళు పోయి
ఆ నీళ్ళు చూపి లేకపోతే
ఎన్ని అయితే
చూడండి, మొత్తం బకెట్కి అయితే ఎలా వేస్తున్నామో. ఇవి ఒక దాంట్లో అయితే సరిపోవు మ్యాక్సిమం, ఎందుకంటే చాలా అయితే ఉన్నాయి కాబట్టి.
బకెట్ సరిపోదే.
ఇక ఇందులోకి అయితే వాటర్ పోస్తున్నా. ఇవి ఒక రోజు నైట్ అంతా అయితే నానబెడుతున్నాము. ఒక రోజు నైట్ అంటే ఈ రోజు సాయంత్రం అయితే వీటిని నానబెట్టినాం కదా, రేపు సాయంత్రం అయితే వీటిని మళ్ళీ ఉడకబెడతాము.
ఆ బకెట్ కాదు అదాడ.
అంతలో వీటి అయితే క్లీన్ అయిపోతాయి.
అది అంటే ఒకటి చేస్తుంది అంతే.
అలాగే మనం వీటి నుంచి తీసేటప్పుడు మళ్ళీ ఒకసారి నీట్గా కడిగేసుకున్నామంటే మట్టి ఏమి ఉండదు. ఎందుకంటే తర్వాత ఇవి మిక్సీ అయితే పట్టాలి కాబట్టి మనకు టేస్ట్ చేంజ్ కాకుండా ఉండాలంటే ఇవి బాగా నీట్గా అయితే కడుక్కోవాలి.
సరిపోతాయి బ్యాగ్.
ఇలాంటివి ఏమన్నా చేసేటివి ఉంటే బాగా ఇంట్రెస్టింగ్గా ఉండేటన్ని ఇంట్లో పిలిచి మరీ వీడియో తీపిస్తారు నా చేత యూట్యూబ్లో పెట్టుకోవడానికి. షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ ఏదైనా కానీ నేను ఏదో మిస్ కాకుండా పిలుస్తారు మా అమ్మ మా నాన్న. మొత్తం ఒక బకెట్లో అయితే వేసాము, పైకి అయితే వచ్చేసినాయి. ఇవి పైకి ఉండడం వల్ల అయితే పూర్తిగా మునగడం లేదు. ఎంత లోపల పెట్టడానికి ట్రై చేసినా కుదరలే.
వీటిని మళ్ళీ ఇంకో బకెట్లోకి అయితే చేంజ్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఇక్కడ పెడుతున్నా. అయితే మార్చాలి, ఎందుకంటే పూర్తిగా డస్ట్ అనేది పోదు, మట్టి ఏదన్నా ఉన్నా కానీ. అందుకే రెండు బకెట్లకైతే చేంజ్ చేసిన. ఇప్పుడు ఇది చాలాసేపు అయితే నీళ్ళల్లో ఉండాలి. రేపు సాయంత్రం మళ్ళీ వీటిని ఉడకబెడతాం కాబట్టి అప్పటి వరకు ఇవి ఈ నీళ్ళలోనే ఉండాలి. తీసేటప్పుడు మళ్ళీ ఒకసారి కడిగేస్తే సరిపోతుంది. తర్వాత రోజు సాయంత్రం అయితే నేను మా నాన్న రెండు పొయ్యిలు అయితే పెట్టేసినాము దిమ్మెలతో. ఇటు సైడ్ ఒకటి, అటు సైడ్ ఒకటి. మీరు లాస్ట్ వీడియో చూసి ఉంటే అందులో ఒకటే ఉండేది, ఇప్పుడైతే రెండు పెట్టేసినాము. ఎందుకంటే రెండు ఒకేసారి బాగా ఉడకాలి కాబట్టి ఈ విధంగా పెట్టాము. ఇక్కడ లొకేషన్ చూడండి ఎలా ఉందో. మాకు ఇక్కడ కర్ర పుల్లలు అయితే చాలా ఉన్నాయి. కర్ర పుల్లలు కాదు, కట్టె పుల్లలు అయితే అంటాము మేము. మాదంతా పల్లె వాతావరణం కాబట్టి ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇటు సైడ్ అటు సైడ్ అయితే పెట్టేశాము. ఇక్కడ నీళ్లు పోసిన తర్వాత కూడా కలర్ అయితే చేంజ్ అయింది. ఎందుకంటే లోపల పసుపు అక్కడక్కడ బయటకు వచ్చేసింది కాబట్టి కలర్ అయితే చేంజ్ అయింది. మా నాన్న అయితే ఆల్రెడీ కట్టె పుల్లలు కొట్టి పెట్టాడు, దీనికి దానికి సరిపడినన్ని. ఇంకా వాటిని అయితే లోపల పెడుతున్నాడు. నేను వీడియో తీస్తున్నా కాబట్టి మా నాన్న పెడుతున్నాడు. వీడియో ఆపేసిన తర్వాత నేను కూడా వెళ్ళి పెట్టేస్తాను అన్నమాట. మంట అయితే బాగా మండుతుంది చూడండి. ఈ విధంగా అయితే బాగా ఉడకబెడుతున్నాము. ఎక్కువ ఉన్న వాళ్ళైతే లేదంటే పొలాల్లో అయితే మిషన్లు అయితే వస్తాయి, వాళ్ళైతే వాటిలో ఉడకబెడతారు. ఇక్కడ మా దగ్గర ఉన్నది కొంచెమే కాబట్టి మామూలుగా అయితే ఉడకబెట్టేస్తున్నాము. ఇవి చాలాసేపు అయితే ఉడకాలి, ఎందుకంటే పచ్చిగా ఉంటే పనికిరాదనమాట. అందుకే నేను ఒక చాకు తీసుకొని అందులోంచి ఒకటి బయటకు తీస్తున్నాను. చూడండి, చాకుతో తీసాను. ఇంకా ఇక్కడ స్టూల్ మీద అయితే పెట్టి మధ్యలో అయితే కట్ చేసి చూస్తా, ఇది సరిగ్గా అయిందా లేదా అని. ఇంకా కొద్దిసేపు ఉడికితే మేలని నేను మా నాన్న అయితే అనుకున్నాము. ఇంకా కొంచెం అయితే ఉడకాలి కాబట్టి అలాగే పెట్టేస్తున్నా. ఇంకా రైట్ సైడ్ ఉన్న దాంట్లో నుంచి కూడా ఒకటి తీసి చూస్తున్నాను. ఇదైతే లోపలికి అయితే వెళ్ళిపోయాయి. వాటర్ ఎక్కువ పోసినా నేను దీనికి, అందుకే కొంచెం కష్టంగా ఉంది. ఇక్కడ చూడండి ఉడుకుతుంది కాబట్టి మొత్తం ఎల్లో అయితే ఎలా అవుతుందో. ఈ చాకు అయితే ఆల్రెడీ అయిపోయింది. ఇంకా ఈ పక్క దాంట్లో నుంచి ఒకటి తినడానికి అయితే చాలా ట్రై చేస్తున్నా కానీ దొరకడం లేదు. మొత్తానికైతే ఒకటి దొరికేసింది. ఇంకా దీన్ని కూడా కటింగ్ చేసి చూస్తా. ఇది చాకు కొంచెం పదునుగా ఉంది కాబట్టి తెగుతుందేమో అయితే డౌటు. ఇంకా మళ్ళీ ఇవి ఎలా ఉన్నాయో మళ్ళీ అలాగే వాటర్లో అయితే వేస్తున్నాను.
ఇప్పుడు మనం ఉడకబెట్టిన నీళ్లు పొరపాటున మన బట్టల మీద పడినాయంటే కలర్ అలాగే ఉండిపోతుంది. ఎందుకంటే అందులో కలర్ ఉంది, ఇంకోటి ఏంటంటే మంచి హాట్ మీద అయితే ఉన్నాయి, బాగా వేడిగా ఉన్నాయి కాబట్టి మరకలు అయితే పోవు. అందుకే ఇవి చేసేటప్పుడు కొంచెం దూరంగా అయితే ఉండి చేసుకోవాలి. ఇంకా బాగా ఉడికిన తర్వాత అయితే చిన్న గంటలు అయితే తీసుకొచ్చిండు మా నాన్న. కంపలేకైతే వేస్తున్నాము తీసి. ఎక్కువ వాటర్ అయితే ఉన్నాయి కాబట్టి ఒకేసారి ఉంచితే ఆ వాటర్ మీద పడి కాలిపోయే ఛాన్స్ ఉంది. అందుకే అన్నీ ఒకసారి అయితే వేయడం లేదు. కొంచెం వేడి తగ్గిన తర్వాత వీటిని అయితే మొత్తానికి ఉంచేస్తాయి ఈ కంపలేకి.
పోతాండా అయిపోయా.
వంచిన తర్వాత అయితే మా నాన్న ఇటు సైడు మొత్తం కోసేస్తున్నాడు. మా అమ్మ మా నాన్న అయితే కలిసి వీటిని అయితే నిలువుగా అయితే కోస్తున్నాము. నిలువుగా ఎందుకంటే ఎక్కువ నిలువు కోయడం వల్ల తొందరగా అయితే ఎండిపోతాయి. వీటిని అయితే ఎండబెట్టాలన్నమాట. ఇప్పుడు నేనైతే ఇటు సైడ్ అయితే కోస్తున్నా. నేనైతే ఇప్పుడే వచ్చినా, ఇవన్నీ నేను కోసింటి కావు, మా అమ్మ కోసింటేమో.
ఇది ఎక్కువ.
నేను మళ్ళీ వేరే కత్తిపీట తెచ్చుకొని స్టార్ట్ చేస్తున్నా. కత్తిపీటలు మా ఇంట్లో చాలా అయితే ఉంటాయి, ఎప్పటికైనా అవసరం పడతాయని.
అది
కాబట్టి మేమంతా కూర్చొని కట్ చేస్తున్నాము. మా నాన్న అయితే నీట్గా నిలువుగా కట్ చేస్తున్నాడు. నేను అలా కట్ చేయలేకపోయాను, ఎందుకంటే అంత నీట్గా కట్ చేయడం మా నాన్నకే సాధ్యం, మా అమ్మకు నాకు అసలు సాధ్యం కాదు.
ఎక్కువే ఉడకంటి. ఇంకో కత్తి పెట్ట లేదులే. అటచ్చా.
ఇవి నేను ఇప్పుడు కట్ చేస్తుండేది. చాలా లేట్ అయితే అయింది. ఇవన్నీ కట్ చేసేసరికి దాదాపు 7 గంటలు అయితే అయింది సాయంత్రం నుంచి. ఇవన్నీ కలిపి ఒక రూమ్లో అయితే ఆరబెట్టాము. ఎందుకంటే ఇవి ఇప్పుడు ఆరబెట్టకపోతే వాసన అయితే వస్తాయి, బూజు పట్టే ఛాన్స్ ఉంది. అందుకైతే ఫ్యాన్ కింద అయితే పెట్టేశాము మా అన్న వాళ్ళ రూమ్లో. ఇక తర్వాత రోజైతే వీటిని బయట అయితే ఎండబెట్టాలి. బాగా ఎండకైతే ఆరిపోతాయి. చూడండి, ఇక్కడ బయట అయితే ఎండబెట్టాము. ఇవన్నీ అయితే ఇప్పుడు ఎండిపోతున్నాయి. ఇవన్నీ ఎండిన తర్వాత వీటిని మిషన్కి అయితే ఆడించాలి. ఇక మిషన్కి ఆడించిన తర్వాత మనకు పసుపు అయితే వస్తుంది న్యాచురల్గా. ఇదన్నమాట ఈ రోజు వీడియో. నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను.